ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియో చూడండి. నేషనల్ హైవేలో లారీ డ్రైవర్లు, డ్రైవరు క్లీనర్ ఇద్దరు ఒక ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళ హైవేల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే చూడండి, యాక్సిడెంట్లు, దొంగతనం ఎంత లగ్జరీగా జరుగుతుందో. వాళ్ళు చూడండి, లారీ పైకి ఎక్కి ఆ లారీలో ఉన్న సరుకుని ఎలా దొంగతనం చేశారు. అలాగే చూడండి, ఒక లారీ నేషనల్ హైవేలో లారీని డ్రైవర్ క్లీనరు అకస్మాత్తుగా నిద్రలో ఉండగా వాళ్ళ దగ్గర నుంచి ఆ లారీని లాక్కొని ఆ దొంగతనం చేసి ఎక్కడో దూర ప్రాంతానికి తీసుకెళ్ళిపోయి ఆ లారీని టైర్లు ఇప్పేసుకుని బ్యాటరీలు తీసేసుకుని ఎంత టూ మచ్ చేశారు ఈ లారీ పరిస్థితి చూడండి. అలాగే నేషనల్ హైవేలో డ్రైవర్లు క్లీనర్లు మంచి హోటల్స్ దగ్గర, మంచి పార్కింగ్ ప్లేస్లోనూ, లేదంటే మంచి ఈ పెట్రోల్ పంపుల్లోనూ, లేదంటే టోల్గేట్ల దగ్గర మంచి ప్లేస్లో పెట్టుకుని నిద్రపోండి. లేకపోతే హైవేలో మీ రెస్పాన్సిబిలిటీ ఈ గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్లు తీసుకోవు. పోలీసులు కూడా అంతకంతగానే పట్టించుకుంటారు. ఇదండి మన బది మన మన పరిస్థితి. డ్రైవర్ మిత్రులారా, జాగ్రత్త, కేర్ఫుల్.